హాయ్ అండి అందరికీ good morning, welcome to my channel. అందరూ ఎలాగున్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని, ఆ దేవుని కృపలో అందరూ కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరి ఈరోజు నేనైతే రోజు నేను ఎలాగ ఇంట్లో పని చేసుకుంటానో, ఎలాగా నేను ఉంటానో అనేది మీకైతే వీడియోలో చూపించబోతున్నానండి. మరి అయితే చూసేయండి. నేను పొద్దున్నే లేచి పనులన్నీ కూడా ఇది నార్మల్గా ఎవరైనా ఇంట్లో ఆడవాళ్ళు చేసే పనులే, కానీ ఇంతవరకు ఇలాంటి వీడియో అనేది నేను పెట్టలేదు కాబట్టి నేనైతే ఈ వీడియో తీస్తున్నానండి. మరి నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి.
నేను ఇప్పుడు మా ఆయన గారికి అయితే ఆయి కుడుము అయితే వేస్తున్నానండి. మరి మీరే చూడండి నేను ఎలా వేస్తాను. మరి ఆయి కుడుము వేసుకునేది అయితే మా ఇంట్లో లేదండి, అందుకని నేనైతే ఇది చిన్న తెపాలు అయితే తీసుకున్నాను. మరి తెపాల్లో ఆయి కుడుము ఎలాగ వేస్తారు అని మీరు అనుకోవచ్చు, కానీ మనం ఇది లేనప్పుడు కూడా ఇలా కూడా చేసుకోవచ్చండి. మరి నేనైతే ముందుగా నీళ్ళు పోసుకుంటున్నాను గ్లాసుడికి.
చూసారు కదా, కొంచెం పోసుకున్నానండి నీళ్ళు. చూడండి, పిండి రాత్రి నేను కలిపి ఉంచుకున్నాను అనమాట. బాగా పొంగింది పిండి. ఇలా పొంగితేనే దూది వచ్చినట్టు వచ్చిద్దండి. మనం ఇడ్లీ అయినా ఆయకుడు అయినా, ఆయకుడు అంటే ఆవిరితో మనం చేసుకునేదండి. ఇలా పొంగినప్పుడు మనం ఇలా తిప్పుకోవాలి. డైరెక్ట్గా అలాగే వేయకుండా కొద్దిసేపు ఇలా తిప్పుకోవాలి. నేను వేసేటప్పుడు కొంచెమే ఉంది, రాత్రి తెల్లారిపాటికి ఇలాగా పొంగింది. ఆయకుడు వేసుకునేటప్పుడు మనం మినప్పప్పు ఎక్కువగా తీసుకొని రవ్వ అనేది తక్కువగా తీసుకోవాలి. ఇలా పెట్టుకుంటే మనిషికి చాలా బలం అండి. మా అమ్మ అయితే ఇలాగే చేసి పెట్టమనిద్ది. మా ఆయన కొంచెం బలంగా ఉంటారులేండి, అందుకని ఇలా చేసి పెడితే ఆరోగ్యంగా కూడా ఉంటారు. అందుకని ఎండలో తిరిగి గట్టిగా పనిచేసే వాళ్ళకి మనం ఇలా చేసి పెట్టుకుంటే పొద్దున్నే కొద్దిగా వాళ్ళకి కూడా నీరసం అనేది లేకుండా బాగుంటాయి. ఓకేనండి. చూడండి, ఇప్పుడు నేను ఇందులో నీళ్ళు పోసుకున్నాను కదా, దీని మీద ఇలా నీట్గా ఒక చిన్న క్లాత్ తీసుకొని ఇలా పైన ఇలా వేసేసి, ఏదైనా తాడు ముక్క కానీ మీకు దగ్గరలో అనుకూలంగా ఉంటే, నేనైతే ఒక మిషన్ కుట్టే చిన్న జాకెట్ ముక్క క్లాత్ అండి చిన్నది, అది తీసుకున్నాను. ఇలా దీని చుట్టూతా ఇలా గట్టిగా కట్టేయాలి.
చుట్టూ కట్టేసేసి దీనిపైన మనం కలిపి ఉంచుకున్న ఆయపూడి అనేది కలిపి ఉంచుకున్నాను నేను. ఇది పిండి అనేది ఇలా పైన వేస్తున్నాను. అంటే ఆయపొడి వేయటానికి వేరేగా గిన్నెలు ఉంటాయండి. నేను మా ఇంట్లో అయితే లేవు, అందుకనే నేను ఈ విధంగా అయితే చేస్తున్నాను. కొంచెం లోపలికి నొక్కుకుంటే పెద్దగా వచ్చిందండి ఆయపొడి. మనం ఇలా చేసుకున్నప్పుడు అది ఉడికేసరికి పైకాన పొంగిద్ది అనమాట. ఇలాగైతే చేసుకొని మనం దీనికి సరిపడంత మూత అయితే గాలి అనేది బయటికి వెళ్లకుండా, ఆవిరి అనేది బయటికి వెళ్లకుండా ఇలా పెట్టేసుకొని సన్నటి మంట మీద అయితే మనం పెట్టుకుందాం అండి. ఆయకుడు అనేది చక్కగా వచ్చింది. ఈ చుట్టుపక్కల ఉన్న వేస్ట్ క్లాత్ అనేది చూడండి.
ఓకే, చూసారు కండి, మనం ఈ విధంగా అయితే ఇలా చేసేసిన తర్వాత ఆవిరి బయటకు పోకుండా ఇలా మూత పెట్టేసుకొని సన్నటి సిమ్లో పెట్టేసుకుంటే చాలండి. ఒక్క 15 నిమిషాలు అలా ఉంచేసుకుంటే చక్కగా ఆవిరి కుడుము అనేది రెడీ అయిపోయిద్ది. ఈలోపు మనం అయితే చట్నీ చేసేసుకుందాం.
చూడండి, ఇప్పుడైతే చూసారు కదా, ఆవిరి కుడుము అనేది మనం ఇలా చేయి పెట్టినప్పుడు మనకి పిండి అనేది అంటుకోకూడదండి. ఇప్పుడు రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు మనం అయితే పొయ్యి ఆఫ్ చేసుకొని కొద్దిగా చల్లారనిచ్చాక వేరే ప్లేట్లో తిరగొట్టుకుందాం. చూడండి నేను ఎలా చేస్తాను. ప్లేట్ మనం పక్కకు పెట్టేసుకొని ముందుగా మనం ఇక్కడ ముడేసుకున్నాం కదా, ఇది అనేది ఊడదీసుకోవాలి. మనకు ఆవిరి పట్టేది ప్లేట్ లేకపోయినా, ఇడ్లీలు వేసుకునేది లేకపోయినా మనం ఈ రకంగా అయితే మనం ఇడ్లీ అనేది కూడా తయారు చేసుకోవచ్చు అనమాట. దీన్నే ఆవిరి కుడుము అంటారు, ఇడ్లీ అని కూడా అంటారు. మనం తీసుకునే క్లాత్ చాలా నీట్గా శుభ్రంగా ఉంచుకోవాలండి, ఎందుకంటే మనం తింటాం కాబట్టి మనం మంచి క్లాత్ అయితే తీసుకోవాలి. చూసారు కదా, దీన్ని ఇలా ప్లేట్లో చూడండి, చూసారా పెద్ద ఇడ్లీ లాగా ఎలా వచ్చిందో. ఇదేనండి ఆయికుడు. మనం ఈ రకం చేసుకొని చట్నీ అయితే రెడీ చేసుకుందాం. నేనైతే చట్నీకి రెడీ చేస్తున్నానండి. ఓకే చూడండి, ఆయికుడు అనేది ఇలా పొద్దున్నే పెడితే చాలా మంచిది. ఓకేనండి, మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, రేపు వీడియోలో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు బాయ్ అండి. బాయ్ చెప్పు ఒకసారి.